నిజంగా చెప్పండి, ఆడవాళ్ళు ఆదివారం రోజు సెలవు తీసుకుంటే ఇల్లు పరిస్థితి ఏంటి అసలు?
అని తను
అందరి గురించి ఏమో కానీ మా గురించి చెప్తాను. మిగతా రోజుల్లో ఫామ్ దగ్గర నుంచి ఇంటికి వచ్చి వంట చేసుకుని, తిన్న గిన్నెలు కడిగేసుకొని, బట్టలు ఉతికేసుకొని, ఉతికిన బట్టలు ఆరేసుకొని, మధ్యలో పిల్లలకు అన్నం తినిపించి, హోంవర్కులు చేయించి, ఇంట్లో వాళ్ళకి ఏం కావాలో చూసుకుని, పిల్లలు చేసే చెత్తని ఎన్నిసార్లు ఊడుస్తామో ఎన్నిసార్లు తుడుస్తామో లెక్కనే ఉండదు.
అని కుంటూ
ఇవన్నీ పనులు పగలంతా కాదు, మేము ఫామ్ దగ్గర నుంచి ఇంటికి వచ్చిన తర్వాత చేసుకునే. ఒకవేళ సండే వచ్చిందంటే అంతకు మించి పనులే ఉంటాయి.
పనులు
ఒకటా రెండో చెప్పుకుంటూ పోతే చాలానే ఉంటాయి.
అంటాయి.
అంతేకాకుండా ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నారంటే డెఫినెట్ గా వాళ్ళు వారం అంతా చేయాల్సిన అల్లరి ఒకే రోజు వాళ్ళు చేసిన చెత్త సదిరి ఉన్న వస్తువు ఉన్న చోట పెట్టడానికి తల ప్రాణం తోకకొస్తుంది.
చేస్తారు. అలాని
వాళ్ళని కంట్రోల్ చేయాలని చూసినా వాళ్ళు అస్సలు ఆగరు.
వాళ్ళు
ఒకవేళ ఆదివారం సెలవు తీసుకుంటే ఇల్లు అల్లు కల్లోలం అయిపోతుంది కదా. సెలవు తీసుకున్న మనల్ని అనే వాళ్ళు ఎవరు ఉండరు, కానీ ఆ బర్డెన్ మళ్ళీ నెక్స్ట్ డేకి అయితే పడిపోతుంది కదా.
కదా.
కష్టమైన చేస్తున్నామంటే అది భారం అని కాదు, బాధ్యత అని తెలుసు కాబట్టే చేస్తున్నాం కదా. ఏమంటారు? ఈ రోజు సండే కదా, తెచ్చుకున్న కూరగాయలన్నింటినీ నేను ఫ్రిడ్జ్ లో సదురుతున్నాను.
ఈ
దేవేమో ఇంకోవైపు వంట చేసుకుంటూనే గిన్నెలు అయితే తోమేస్తుంది.
ఆకుకూర.
కూరలన్నీ కవర్లో కట్టి పెట్టేస్తున్నాను ఫ్రెష్ గా ఉండటానికి. లాస్ట్ వీక్ తెచ్చిన చిక్కుడుకాయ మిగిలిపోయిందని గిల్లి పెట్టేశాము రేపటి కోసం. మీరు మాత్రం వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి.